లక్షలకు 96,000 కోట్లు ఖర్చు చేసిండు మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు. ఒక ప్రాజెక్టు కడుతున్నారంటే దానికి అన్ని రిపోర్ట్లు, కాంట్రాక్టర్లు ప్రతి అందరూ చేస్తారు. దాని లోపల ఒక మేడిగడ్డ అని రిజర్వాయర్ దగ్గర 3,600 కోట్ల పనిలా 300 కోట్లు పెడితే అది డెవలప్మెంట్ అయి ప్రజలకు తాగునీరు కానీ సాగునీరు కానీ అందియొచ్చు. ఆ 300 కోట్లకు ఈయన మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రిపోర్టు ఈ రిపోర్టు కమిషన్ అది ఇది మంచిది చెడ్డదని 2 సంవత్సరాలు కాలయాపన చేసి ఈ తెలంగాణ ప్రభుత్వము KCR ఏడ తప్పు దొరకలేదు, హరీశ్రావు తప్పు దొరకలేదు, కాంట్రాక్టర్ల తప్పు దొరకలేదు, మా నుంచి శాత కాదని మోడీ గారి సిబిఐ దగ్గరికి ఈ రిపోర్టు పంపించడం జరిగింది. మనం చూస్తున్న మొన్ననే హైకోర్టులో చెప్పిండ్రు, ఆ రిపోర్టు నుంచి KCR హరీశ్వరరావుని మీరు ఏం చేసేది లేదని హైకోర్టే చెప్పడం జరిగింది. మరి ఈ తెలంగాణలో ఏమి KCR కానీ హరీశ్వరరావు కానీ ఏం చేసే పరిస్థితి లేదు, మా చేత కాదు, మా నుంచి అయిపోయింది. మనం ఏదన్నా మోడీ సహకారం తీసుకొని సిబిఐకి అప్పచెప్తే వాళ్ళు ఏమన్నా చేస్తారని అక్కడ పంపించడం జరిగింది. మీకు అసెంబ్లీలోనే చెప్పిండు హరీశ్వరరావు, ఏమని చెప్పిండు, మీరు ఎన్ని దినాలైనా kaleshwaram గురించి మాట్లాడుండి, ప్రతి మెంబర్కు నేను ఆన్సర్ ఇస్తా. రాత్రి 12 కానీ 2 కానీ నా బిడ్డ అమెరికాలో చదవడానికి నేను పోయి నేను జైనింగ్ చేయాలంటే కూడా అది పోస్ట్ పోన్ చేసుకొని నేను ఈరోజు అసెంబ్లీకి వచ్చి మీకు జవాబు ఇస్తున్నా. మీరందరూ నేను జవాబు వినాలంటే 36 సార్లు నాకు అడ్డం దాకిండ్రు. ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి, మరి అదేవిధంగా వెంకటరెడ్డి, శ్రీపద్, వీళ్ళందరూ మంత్రులు అడ్డం తలిగిన 33 సార్లు ఆయనని ఈ చేసిన అందరికి సమాధానం ఇచ్చిండ్రు. రాష్ట్రంలో ఉన్న ప్రజలు విన్నారు. వీళ్ళందరూ విన్నాక వీళ్ళ పప్పులు ఉడకక ఏం చేసిండ్రు, సెంట్రల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ అని ఢిల్లీలో ఉంటది, మనకు సంబంధం లేని దానికి అప్పచెప్పి మోడీ సహకారం తీసుకొని KCR కానీ హరీష్ని కానీ బురద జల్లాలని ఆలోచన చేస్తున్నారు. ఆ పప్పులు మాత్రం ఉడకై ఈ తెలంగాణ ప్రజలు మొత్తం KCR ఎంబడి ఉంటాడు, మళ్ళీ గెలిచేది కేసీఆరే. మీరు 2 సంవత్సరాలు గెలిచి మీరు ఏమన్నా తట్టెడు మన్ను చేసిండ్రా, ఈ kodangal నియోజకవర్గానికి ఏమన్నా పని చేసిండ్రా? మేము ఈ ప్రజల ద్వారా మేము అడుగుతున్నాం. పాలమూరు రంగారెడ్డి 90% పనులైనాయి. 10% పనులు చేస్తే ఇక్కడ ఉన్న తాగునీరు కానీ సాగునీరు కానీ ప్రజలకు, kodangal నియోజకవర్గ ప్రజలకు మీరు ఏదైనా సాయం చేశారనుకుంటే KCR మీద కేటీఆర్ మీద పడి ఉన్న 2 ఏళ్ళు వృధా చేసుకున్నారు. మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇంకా 2 సంవత్సరాల టైం ఉన్నది. ఆ 2 సంవత్సరాల టైంలోనన్నా ఈ తెలంగాణ ప్రజలను ఆదుకోవాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా సరే, ఇక్కడ ఒకటి మనం వస్తుంటే బొంగస్పేట తుంకుమెట్ల మధ్యలో ఒకటి కల్వర్టు కడుతున్నారు. ఆ బాగా వచ్చి కొట్టుకొని పోతే ఈడున్న రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయాలన్నా, ఈడున్న కాంగ్రెస్ నాయకులను అరెస్ట్ చేయాలన్నా, ఆడ కట్టే కాంట్రాక్టర్ని అరెస్ట్ చేయాలన్నా మీరు ప్రజలు ఆలోచన చేసుకోవాలని సభాముఖంగా తెలియజేస్తున్నారు.
KCR గారి నాయకత్వం,
KCR గారి నాయకత్వం. ఎవరిని అరెస్ట్ చేయాలి? ఇక్కడ ఉన్న కల్వర్టు కోల్పోతే కాంట్రాక్టర్ని అరెస్ట్ చేయాలి, అతని నుంచి రికవర్ చేయాలి. నీకు ధైర్యము దమ్ము ఉంటే kaleshwaram కట్టిన కాంట్రాక్టర్ల దగ్గర రికవర్ చేయాలని మేము కోరుతా ఉన్నాం. ప్రజల నష్టం ఏదన్నా, ప్రజల డబ్బు ఎవరన్నా దుర్వినియోగం చేస్తే వాళ్ళతో రికవర్ చేయి. కానీ KCR, కేటీఆర్, హరీశ్రావు పండుకుంటే హరీశ్రావు, లేస్తే కేటీఆర్ 24 నెలల నుంచి వాళ్ళ జ్ఞాపకం ఏడు కొండలను యాడ్ చేసినట్లు యాడ్ చేస్తున్నావు. ఇదేనా నీకు 2 సంవత్సరాలు ప్రజలు టైం ఇచ్చి ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది ఇందుకోసమేనా అని అడుగుతున్నాం. మీరు ప్రజలకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. ఈరోజు ప్రజలు రోడ్ల మీదకి వచ్చిండ్రు. రోడ్ల మీదకి వచ్చి పిల్లలని చదువులకు పంపించకుండా యూరియా కోసం లైన్లో పెడుతున్నారు. అవన్నీ మీకు కనిపిస్తలేవా? పేపర్లు వస్తలేవా? చూస్తలేరా? యూరియా గవర్నమెంట్ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి ఎంత పడుతుంది యూరియా తెలంగాణకు, ఎన్ని లారీలు కావాలి, ఎన్ని టన్నులు కావాలి అని అది ఆలోచన లేదా? మీరు యాడున్నాడు ముఖ్యమంత్రి, యాడున్నాడు ఈ మన తుమ్మల యాడున్నాడు వ్యవసాయ శాఖ మంత్రి, ఏం చేస్తున్నారు? అసెంబ్లీలో మాట్లాడరు, రైతుల గురించి బయట మాట్లాడరు. ఎవరైనా రోడ్ల మీదకి వస్తే వాళ్ళు రౌడీలు అంటారా? మీరు రైతులను అరెస్ట్ చేస్తారా? ఎస్ఐ రైతును కొడతాడా? నాగర్ కర్నూలు ఎస్ఐ రోడ్డు మీద ఉన్న రైతును కొట్టిండు. ఇదేనా మీరు పరిపాలన చేసేది తెలంగాణలో నేను ప్రజల తరపున అడుగుతా ఉన్నాం. మరి పోయింది పోయిందేమో, ఏదైనా పొరపాటు జరిగినా పెద్ద మనిషిగా అది సరి చేసి, అరే బాబు మీరు ఇగో ఈ పొరపాటు చేసిండ్రు, నాకు ఇన్ని కోట్ల ఖర్చు అయింది, ఈ రికవరీ మీరు చేయండి అని మీరున్న కాంట్రాక్టర్లన్నా లేకుంటే ఎవరినా వాళ్ళ ద్వారా మీరు రికవరీ చేసి తెలంగాణని మన అన్ని రాష్ట్రాల నుండి ముందరకు తీసుకుపోయే ప్రయత్నం చేయాలి. మనం ఎందుకు తెలంగాణ తెచ్చుకున్నాం? ఢిల్లీ పెద్దలు, గుజరాత్ పెద్దలు, ఎవరి పెద్దలు అవసరం లేదు. మన తెలంగాణ మనమే పరిపాలించాలి, ఏది తప్పకుండా మనమే చూసుకున్నాలంటే ఉత్సవం వస్తే ఢిల్లీ, చెంబడక పోతే ఢిల్లీ, నెత్తిన వస్తే ఢిల్లీ. 52, 53 సార్లు ఢిల్లీ పోయినావు, పోయి ఏం తీసుకొని వచ్చినావు? ఒక యూరియా కూడా బస్సు ఇయ్యని పరిస్థితుల ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నదంటే మీరు అర్థం చేసుకోండి. అదే విధంగా రైతుల మనం సన్నోట్లు పండించినాం, తొలుత ఏమని చెప్పిండ్రు? అన్ని ఓట్లకు బోనస్ ఇస్తాం, ఏవైనా వేసుకోండి, ఎకరకు క్వింటల్కి 500 ఇస్తామని చెప్పిండ్రు. ఎక్కడ పోయినా 500 అని నేను కాంగ్రెస్ నాయకులను అడుగుతా ఉన్నా. మేము అమ్మి 3 నెలలు అవుతున్నాయి, మీకు అనిపిస్తలేదా కాంగ్రెస్ వాళ్ళకు? 3 నెలలు అవుతున్నది. క్వింటల్కి 500 అంటే 100 క్వింటల్ వేసిన 50,000 రూపాయలు బాకీ, 200 క్వింటల్ వేసిన 1,00,000 రూపాయల బాకీ. ఆ రూపాయలు కనిపిస్తలేవా నాయకులకు, కాంగ్రెస్ నాయకులకు, ఈ ముఖ్యమంత్రికి అని అడుగుతా ఉన్నా. kaleshwaram గురించి, KCR గురించి, కేటీఆర్ గురించి రాత్రి కలలు కంటున్నావు, కానీ రైతులు వేసిన ధాన్యంకు పైసలు ఇవ్వాలనేది కలలు వస్తలేదా ముఖ్యమంత్రి గారు అని అడుగుతా ఉన్నా. ఇంకెప్పుడు వేస్తావు రైతులకు బోనస్ పైసలు? ఇంకెప్పుడు ఇస్తావు రైతులకు యూరియా బస్తాలు? ఇవన్నీ బాగా దృష్టిలో పెట్టుకో. పాలమూరు రంగారెడ్డి 90% అయింది, ఇంకా 10% నిధులు ఈ 2 సంవత్సరాల నుంచి ఉన్న ఆ పాలమూరు నీళ్ళు వస్తే ఇంత kodangal అభివృద్ధి చెందుతానని కోరుతా ఉన్నాం. అదేవిధంగా అన్ని మండలాలను అభివృద్ధి చేసినట్ల ఈ బొంరాస్పేట మండలంలో అభివృద్ధి చేయాలి. మరి అదేవిధంగా అన్నిట్లా విద్యాపరంగా కానీ, మరి ఉద్యోగ పరంగా కానీ ఈ అన్ని విధాల మరి మీరు సహకరించాలని కోరుతా ఉన్నాం. KCR మీనా తెలంగాణ రాష్ట్రంలో మచ్చలేని నాయకుడు మా KCR. అటువంటి నాయకుని మీద బురద జల్లాలని మీ నుంచి చేతగాక ఢిల్లీకి పంపించిండ్రు. అది పెద్ద తప్పు చేసిండ్రు తెలంగాణ ప్రజల నుంచి అని సభముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇకనైనా మనసు మార్చుకొని తెలంగాణ మీద అభివృద్ధి చేయాలని కోరుతూ మరి ఇక్కడికి వచ్చిన మా టీఆర్ఎస్ అభిమానులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.